లైగర్ సినిమాతో టాలీవుడ్ తో పాన్ ఇండియా ఎంట్రీ ఇచ్చిన Ananya Pandeyకు నిరాశ మిగిలింది. లైగర్ హిట్ అయి ఉంటే అమ్మడికి తెలుగులోనూ ఆఫర్లు వచ్చి ఉండేవి. కానీ లైగర్ ఫ్లాప్ అవ్వడంతో ప్రస్తుతం బాలీవుడ్లోనే సినిమాలు చేస్తుంది. బాలీవుడ్ యాక్టర్ చంకీ పాండే కూతురుగా రెండు వేల పంతొమ్మిదిలో student of the year two సినిమాతో బాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చిన Ananya Pandey ఇప్పుడు వరుస సినిమాలతో దూసుకుపోతుంది. ఇదిలా ఉంటే అమ్మడు ఓ హీరోతో ప్రేమలో ఉందనే మాట వినిపిస్తూనే ఉంది. ఈ క్రమంలో Ananya Pandeyకు సంబంధించిన కొన్ని ప్రైవేట్ ఫోటోలు సోషల్ మీడియాలో లీక్ అయ్యి వైరల్ గా మారాయి. Bollywood young hero Aditya Roy Kapoor తో Ananya Pandey కొంతకాలంగా ప్రేమలో ఉన్నట్టు ప్రచారంలో ఉంది. ఎక్కడికెళ్ళినా ఇద్దరు కలిసే వెళ్తుంటారని బీటౌన్ టాక్. కానీ ఇద్దరు మాత్రం లవ్ విషయంలో ఎప్పుడు ఓపెన్ అవ్వలేదు. అయితే లేటెస్ట్ గా వీరిద్దరికి సంబంధించిన కొన్ని ఫోటోలు సోషల్ మీడియాలో ప్రత్యక్షమయ్యాయి. ఈ ఫోటోలో ఆదిత్య రాయ్తో Ananya Pandey చాలా క్లోజ్ గా ఉండటం కనిపించింది. దీంతో ఈ ఇద్దరు రిలేషన్ లో ఉన్నది నిజమేనంటూ వార్తలు ఊపందుకున్నాయి. అనన్య చెప్పకపోయినా ఈ ఫోటోలో తమ ప్రేమ వ్యవహారాన్ని బయట పెట్టేసిందని అంటున్నారు. దీంతో ఈ ఫోటోలపై Ananya Pandey రియాక్ట్ అయింది. మేము ప్రైవేట్ గా ఉన్న చిత్రాలను కూడా పబ్లిక్ గా పెడుతున్నారంటూ ఆవేదన వ్యక్తం చేసింది. అమ్మడు కోప్పడితే పడింది కానీ ఇద్దరు దొరికేశారంటూ కామెంట్స్ చేస్తున్నారు నెటిజన్స్.